Hi everyone, last వీడియోలో అయితే చెప్పాను కదా మేము హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నామని చెప్పి. ఇంకా లగేజ్ అంతా ఒక దగ్గర అయితే పెట్టేశాము. చూసారు కదా ఎంత లగేజ్ అయితే ఉందో, చాలా భయంగా ఉంది. అమ్మ నేను ఎలా తీసుకెళ్తామో అసలు అర్థమే కావట్లేదు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు అయితే మా అత్తయ్య ఇచ్చినవన్నీ అయితే పంపించేసామన్నమాట. ఇంకా అందుకే ఒక బ్యాగ్ అయితే తగ్గింది. ఇంకా ఆ రోజు పండగ అని చెప్పాను కదా, ఎంత ట్రాఫిక్ ఉందో, ఇంకా అందుకని తొందరగా అయితే స్టార్ట్ అయిపోయాము. జ్ఞానపురం స్టేషన్కి అయితే ఆటో అయితే బుక్ చేసేసాను. ఎందుకంటే గరీబ్ రథ్ ఎయిత్ ప్లాట్ఫామ్కి వస్తుంది కదా, సో ఇంకా అక్కడ దగ్గర అని చెప్పేసి అక్కడికైతే బుక్ చేసేసాను. ఇంకా నా హ్యాండ్ చూసారా ఎలా అయిపోయిందో, ఇంకా ఎయిత్ ప్లాట్ఫామ్కి మోసేసరికి నా హ్యాండ్ అయితే అలా అయిపోయింది. ఇంకా అదే మెయిన్ స్టేషన్కి ఆటో బుక్ చేసి ఉంటే ఇంకా ఎయిత్ ప్లాట్ఫామ్కి తెచ్చేసరికి మేము ఎక్కడో అక్కడ పడిపోతాం, అంత లగేజ్ అయితే ఉంది. సో రిహాన్ అయితే ఇంకా Train ఎక్కగానే ఇంక స్టార్ట్ చేసేసాడు. ఇంకా అమ్మమ్మని అయితే తిప్పిస్తున్నాడు వాడు వెనకతల. ఇంకా almost night one o'clock అయింది కానీ ఇంక పరిగెడుతూనే ఉన్నాడు Train మొత్తము. పాపం మా మమ్మీ అయితే మెలుకొని అలా చూసుకుంది వాడిని. ఇంక వాడి గురించి తెలిసిందే కదా, ఎవరు పట్టించుకోపోయినా వాడే వెళ్ళి రెస్పాండ్ అవుతాడు, అందరికీ హాయ్ చెప్పేస్తున్నాడు. మా కంపార్ట్మెంట్ మొత్తం ఇంకా తిరిగేశాడు అనమాట. ఇంకా వాకింగ్ అయిపోయింది వాడికైతే. Train ఎక్కితే ఎక్కడలేని ఎగ్జైట్మెంట్ అంతా వచ్చేస్తుంది అనమాట రిహాన్కి, ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఇంకా నైట్ అంతా రిహాన్తో బాగానే గడిచింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. లగేజ్కి అయితే మాత్రం ఇంకా మొయ్యలేమని చెప్పి కూలీని అయితే పెట్టుకున్నాము. ఫైవ్ హండ్రెడ్ అయితే అడిగారు, ఇంక వెంటనే ఇచ్చేసాం బేరాలు ఏం ఆడకుండా. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేశాను, క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఇంటి నుంచి ఆటో అయితే బుక్ చేసుకున్నాం కదా, ఆటో అతను ఇప్పుడు వచ్చిన క్యాబ్ అతను మాత్రం బాగా హెల్ప్ చేశారు. లగేజ్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. అంతే, ఇంక వీడియో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Please subscribe.